మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్ఠనామాన్న మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు మన వాక్య ధ్యానము ఆది కాండము పన్నెండవ అధ్యాయము మొదటి మూడు వచనాలు మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథం ఉన్నట్లయితే తప్పక తీసి చూడండి. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనము చే నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించుదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వింపబడునని అబ్రాహాముతో అనగా. ఈ మాటలు మనము కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. ఇది అందరికీ చాలా సుపరిచితమైన వాక్య భాగము. అబ్రహాము గురించి తెలియని వారు ఎవరు ఉండరు దేవుని బిడ్డల్లో. అందరికీ అబ్రహాము పరిచయస్తుడే, సుపరిచితుడే. అబ్రహాము గురించి అనేక పర్యాయాలు ఈ వాక్య భాగం, ఇప్పుడు చదివిన వాక్య భాగం అనేక పర్యాయాలు నువ్వు చదువుంటావు, వినుంటావు. అనేక పర్యాయాలు ఈ వాక్యముని నువ్వు ధ్యానించుంటావు. అయితే దేవుడు మరలా మరొకసారి ఈ వాక్య భాగంలో నుంచి దేవుడు మీతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఇక్కడ అబ్రహాము మనకి కనబడుతూ ఉంటాడు. ఆయన విశ్వాసులకు తండ్రిగా మనము ఎరుగుదుము. అబ్రహాము, దేవుడు అబ్రహాముని పిలిచాడు. అబ్రహామును పిలిచి నేను చూపించు దేశమునకు వెళ్ళమని అబ్రహామును తెలియపరిచాడు. అబ్రహాముకి అబ్రహాము దేవుడి మాటను పట్టుకుని బయలుదేరాడు. అబ్రహాముతో పాటు అబ్రహాము భార్య శారాయు, లోతు వారు కూడా బయలుదేరి ఆ ప్రాంతమును విడిచి దేవుడు చూపించు ప్రాంతమునకు బయలుదేరారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యమును మనం చదువుతున్నప్పుడు మనకు అనేక విషయాలు ఇందులో ఇచ్చి మనం నేర్చుకోవచ్చు. దేవుడు అబ్రహాముకి వాగ్దానం చేశాడు.
అబ్రాహామును ఆశీర్వదిస్తానని, నీ జనం వల్ల సమస్త జనములు ఆశీర్వదించబడతాయని దేవుడు అబ్రహాముని ఆశీర్వాదకరంగా దేవుడు మార్చాడు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న వారులారా, దేవుడు ప్రతి వారిని ఆశీర్వదించాలనే ఆశను, ప్రతి వారిని దీవించాలనే ఆయన సంకల్పం కలిగి ఉన్నాడు. ఆయన ఎవరిని శపించేవాడు కాదు, ఎవరిని ఆయన తోలనాడేవాడు కాదు. ఆయన అందరినీ ప్రేమించి అందరినీ ఆశీర్వదించి దేవుడు ప్రతి వారిని ఉన్నతమైన స్థాయిలో, ఉన్నతమైన స్థానములో నిలబెట్టాలని దేవుని ఆలోచన అయి ఉంది. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, అబ్రహాముకు మాట ఇచ్చాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నా మాట ప్రకారం వెళ్ళని. అలాగనే అబ్రహాము బయలుదేరాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నాకు ఇందులో మీకు నేర్పించాలనుకున్నది, దేవుడు నా మృదిలో పెట్టినది ఏమిటి అంటే, దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. అబ్రహాము ఒక్కడే ఆశీర్వాదాన్ని పొందుకున్నాడా, లేక అబ్రహాము అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నాడా? ఇది నేను మీతో మాట్లాడదలిసిన, దేవుడు మీతో మాట్లాడదలిసిన వాక్యము. దేవుడు అబ్రహామును దీవించాడు, అబ్రహామును ఆశీర్వదించాడు. ఆయన స్థలం, ఆయన అడుగుపెట్టిన ప్రతి స్థలాన్ని అబ్రహాముకు దేవుడు ఇచ్చాడు. ఆయన తన అబ్రహాముకు సంతానాన్ని ఆశీర్వదిస్తానని వాగ్దానం ఇచ్చాడు. ఇన్ని ఆశీర్వాద ఆశీర్వాదముతో కూడిన మాటలు అబ్రహాముకి దేవుడు వాగ్దానం చేశాడు. అయితే ఇంత ఆశీర్వాదం పొందుకున్న అబ్రహాము తాను ఒక్కడే ఆశీర్వాదాన్ని అనుభవించాడా, లేక ఇతరులకు కూడా ఆశీర్వాదకరంగా అబ్రహాం మారాడా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాటి కాలంలో ప్రజలు ఎలా ఉన్నారంటే, దేవుని చాలామంది చాలా విషయాల్లో వాళ్ళ జీవన వైఖరి ఎలాగుందంటే, దేవుడు నాకు ఇచ్చాడు, నేను ఎవ్వరికి ఏది నేను ఇవ్వను అన్నవారుగా ఉన్నారు. దేవుడు నన్ను దీవించాడు, నేను ఎవరికి మాత్రం ఏ సహాయం చెయ్యను. దేవుడు నాకు నేను ఇబ్బందులు ఉన్నప్పుడు నా పైకి లేవనెత్తాడు, కానీ నేను ఎవరిని లేవనెత్తను. ఏమండి? నేటి కాలంలో చాలామంది యొక్క జీవన వైఖరి మనిషి యొక్క జీవన జీవనం ఈ విధంగా కొనసాగుతూ ఉంది. దేవుని బిడ్డలారా, నూతిలో నీళ్లు తోడుతున్నప్పుడు, నూతిలో నీళ్లు మనం ఎప్పుడైతే తోడుతూ ఉంటామో నీళ్లు అయిపోతాయి అంటారా? లేక నీళ్లు కొత్త జలం అక్కడ ఉబుకుతుంది అంటారా? ఎన్ని నీళ్లు తోడుతూ ఉంటామో అన్ని నీళ్లు మరలా భూమిలోంచి నీళ్లు ఉబుకుతూ ఉంటాయి కదా. అలాగే దేవుడిని దేవుడు నిన్ను ఆశీర్వదించి నీకు సమస్తం ఇస్తే నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చడం వల్ల, అనేకులకు నువ్వు ఆశీర్వాదకరంగా ఉండడం వల్ల, అనేకులను నువ్వు సహాయపడేవాడిగా ఉండడం వల్ల నీకు ఏది తక్కువ కాదయ్యా, ఇంకా ఎక్కువ ఆశీర్వాదం పొందుకుంటావు నువ్వు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. చాలామంది నేను వారి జీవితాలు గమనించినప్పుడు ఏమీ లేని పరిస్థితులలో, వ్యాధులతో బాధలతో కొట్టుమిట్లాడుతున్న పరిస్థితులలో వారు ప్రార్థించగా దేవుడు ఈ రోజున ఉన్నతమైన స్థాయిని దేవుడిచ్చాడు, ఉన్నతమైన పరిస్థితిని దేవుడిచ్చాడు. ఒకరోజు తినడానికి లేని పరిస్థితులు ఈనాడు సమృద్ధిని దేవుడిచ్చాడు. మంచిదే, ఇవన్నీ పొందుకున్నావు, కానీ నీవు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉన్నావా? ఇక్కడ చూడండి, అబ్రహాము, దేవుడు అబ్రహాముని ఆశీర్వదించాడు. అబ్రహాముతో కూడా లోతు వెంబడించాడు. లోతు కూడా వచ్చాడు అబ్రహామును మాట పట్టుకుని. అబ్రహాము కూడా వచ్చాడు, లోతు కూడా. అయితే లోతును దేవుడు ఆశ దేవుడు వాగ్దానం ఇచ్చినట్టుగా ఏం లేదు, కానీ అబ్రహాముకు దేవుడు ఆశీర్వదించాడు. అబ్రహాముకు వచ్చిన ఆశీర్వాదం బట్టి లోతుకి కూడా వాటిని పంచిచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాకు అన్నట్లుగా చాలా సంతోషకరమైన మాట ఏంటంటే, ఇందులో వాళ్ళ గొర్రెల కాపరులకు, అబ్రహాము గొర్రెల కాపరులకు, లోతు గొర్రెల కాపరులకు గొడవ వచ్చింది మేత మే గొర్రెలు మేస్తున్నప్పుడు పరిస్థితుల్లో. అప్పుడు ఇద్దరు ఆలోచన చేసుకున్నారు, అబ్రహాము లోతు. అప్పుడు అబ్రహాం ఏమనాలి అంటే లెక్క ప్రకారంగా, బాబు నాకు కావలసి నేను తీసుకుంటాను, మిగిలింది ఏదైనా ఉంటే నువ్వు తీసుకో, ఎందుకంటే దేవుడు నన్ను ఆశీర్వదించాడు, నాకు ఇచ్చాడు ఇది, కాబట్టి నేను ఇచ్చింది నువ్వు తీసుకోవాలి అనాలి అసలు లెక్క ప్రకారం కదండి. కానీ అబ్రహాం అనలేదండి, అన్నట్లుగా లేదు. అబ్రహాం ఏం మాట్లాడాడో తెలుసా ఆ సందర్భంలో? అబ్రహాం అంటాడు, నీకు ఏ దిక్కు కావాలో ఆ దిక్కు తీసుకో, నువ్వు ఏ ప్రాంతం కావాలో ఆ ప్రాంతం నువ్వు తీసుకో అని లోతుకి అవకాశం ఇచ్చాడు.
లోతుకి అట్టి అవకాశాన్ని అబ్రహాం ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, ఎంత మంచి మనస్సుతో దేవుని వెంబడించాడో అబ్రహాము. దేవుని బిడ్డలారా, నేను అంటాను, మనల్ని ఎందుకు అన్యుల్లో ఇచ్చి లేక లోకములో నుంచి దేవుడు మనల్ని ఎన్నుకున్నాడో తెలుసా? మనల్ని సమృద్ధి మనకు ఎందుకు ఇచ్చాడో తెలుసా? అనేకులు మన ద్వారా మనం ఆశీర్వాదకరంగా ఉంటామని, అనేకులకు మనము మనము వాళ్ళు వెనక నిలబడతామని దేవుడు మనల్ని ఆశీర్వదించాడు. కానీ ఆ విషయాన్ని మర్చిపోయి చాలామంది ఆశీర్వాదం ఇస్తే, ఏదైనా దేవుడు మన చేతికిస్తే మన స్వార్థమే చూసుకుంటే జీవిస్తున్నామేమో. ఈరోజు వాక్యం ద్వారా మీతో మాట్లాడుతున్నాను. దేవుని బిడ్డలారా, నీకు ఇవ్వబడినది నీవు అనేకులకు అనేక పరిస్థితులలో నీవు అనేకులకు సహాయపడేవాడిగా. అబ్రహాముకున్న మనస్సు నీవు నేను మనమందరము కలిసి కలిగి ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు హెచ్చరిస్తూ ఉన్నాను. దేవుడు నిన్ను ఆశీర్వదించాడయ్యా, కానీ ఇతరులకు ఆశీర్వాదకరంగా నువ్వు ఉంటున్నావా? చూడండి, కొన్నిసార్లు మనం ఏం చేస్తాము అంటే, ఇంకొక మాట మీకు ఇందులో నుంచి ముందు తీసుకువెళ్తాను. అబ్రహాము లోతు, అబ్రహాము కనిన కుమారుడు కాదు లోతు కదా, కాదు. అయినప్పటికీ అబ్రహాము లోతు విషయంలో, లోతు సొదొమ గొమొర్రాకు వెళ్ళినప్పుడు సో సొదొమ గుమారాలను దేవుడు అగ్నితో వాటిని దహించి వేస్తారన్నప్పుడు, ఆ ప్రాంతాన్ని నాశనం చేస్తానని దేవుడు ముందుగానే అబ్రహాము తెలియపరిచినప్పుడు లోతు కొరకు దేవుణ్ణి బ్రతిమిలాడాడు అబ్రహాము. దేవుణ్ణి అడిగాడు అబ్రహాము. నన్ను కాదని వెళ్ళాడు, నాకు ఆ ప్రాంతం కావాలని వెళ్ళాడు, నాకు దూరంగా వెళ్ళాడు, కాబట్టి నాకు అతను ఎలా పోతే పర్వాలేదు అనుకోలేదు అబ్రహాము. ప్రభువా, వంద మంది ఉంటే వచ్చే ఆ ఆ శపితాన్ని, ఆ నాశనాన్ని ఆపుతావా నాయన, ఆ ప్రళయాన్ని ఆపుతావా నాయన, ఆ దేవుణ్ణి బ్రతిములాడుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత మంచి మనసు అండి అబ్రహాము కలిగి ఉన్నాడు. నేటి కాలంలో దేవుడు ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు, నువ్వు అనేకులకు ఆశీర్వాదకరంగా మారు అని చెప్తున్నాడు. నిన్ను ఆశీర్వదించాను, నిన్ను లేవనెత్తాను, నిన్ను ఆదుకున్నాను, నిన్ను కాపాడాను, అయితే నువ్వు అనేకులకు మాదిరిగా ఉండాలి. పౌలు అంటాడు కదా, నేను క్రీస్తును పోలి నడిచాను, నడుచుకుంటున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అన్నాడు.
అలాగే మనం కూడా దేవుడు నన్ను ఆశీర్వదించు, నేను అనేకులకు ఆశీర్వాదంగా మారతాను అన్న ఆలోచన, అంత దృక్పథం మనం కలిగి ముందుకు సాగాలి. దేవుని బిడ్డలారా, ఇక్కడ లోతు విషయంలో మనం ఆలోచన చేస్తే చూడండి, మనం అయితే ఏమంటామంటే మన బిడ్డలనే చూస్తాం మనం, అంటే పక్కోళ్ళని అసలు పట్టించుకోం. వాడు ఎలా పోతే నాకేంటి అనుకుంటా అండి. కానీ దేవుడు చూడండి, దేవుడు ఏ పక్షపాతము లేనివాడు, అందరినీ సమానంగా ప్రేమించేవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ మనం అయితే ఏం చేస్తున్నాం అంటే పక్షపాత ధోరణి. మన బిడ్డలను ఎక్కువ ప్రేమిస్తాం, పక్కవారిని కనీసం మానవతా దృక్పథంతో కూడా చూడం. ప్రేమించడం అంత ప్రేమించడం అనే మాట కాదు కానీ, అంత పెద్ద మాట కాదు కానీ కనీసం మానవ దృక్పథంతో కూడా ఇతరులు మనం చూడం. మానవ దృక్పథంతో అయ్యో పలానా బిడ్డ ఇబ్బంది పడుతున్నాడు కదా, నాకు ఇచ్చాడు కదా దేవుడు, నేను ఏదో ఒక సహాయం చేద్దాం కదా అనే దృక్పథం, మానవతా దృక్పథం లేని వారుగా నేటి కాలంలో అనేకులు మారిపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు పక్షపాతం లేనివాడు కదా, దేవుడు అందరినీ ప్రేమించాడు కదా, దేవుడు అందరి కోసం ప్రాణం పెట్టాడు కదా, దేవుడు అందరి కోసం ఈ లోకానికి వచ్చాడు కదా. మరి దేవునికి లేని పక్షపాతం నీకెందుకు? దేవుని బిడ్డలారా, ఈ వాక్యం బోధిస్తున్న నా జీవితంలో కూడా నేను నేను తక్కువగా చూడబడటం నా జీవితంలో నేను చూశాను, నా జీవితంలో నేను అనుభవించాను. కారణం ఏమిటో తెలుసా? నా తల్లి నా చిన్నతనంలో చనిపోవడమే దానికి కారణం. మూడవ సంవత్సరంలో నా తల్లి చనిపోయింది. ఆమె చనిపోవడం బట్టి నేను తక్కువగా చూడబడ్డాను. ప్రతి విషయంలో నన్ను తక్కువగా నేను చూడబడుతున్నాను, నాకు అర్థమయ్యేది. కానీ ఏనాడు నోరు తీసి నన్ను ఎందుకు ఇలా చూస్తున్నారు అని ఏనాడు అడగలేదండి వారిని. వాళ్ళని ఏనాడు అడగలేదు ఇలాగ ఎందుకు చూస్తున్నారని. దేవుని బిడ్డలారా, నేను అంటాను, మనుషులు మనల్ని తక్కువగా చూడొచ్చు, పక్షపాత ధోరణిలో మనం చూడొచ్చు, కానీ దేవుడు అలా చూడడు. దేవుడికి పక్షపాతం లేదమ్మా, దేవుడికి పక్షపాతి కాదు, ఆయన అందరినీ ప్రేమించు దేవుడు. దేవుని బిడ్డలారా, అవునండి, ఈ రోజుల్లో ఎంత పక్షపాత ధోరణితో మనుషులు బ్రతుకుతూ ఉన్నారు, ఎంత స్వార్థపు మనస్సులతో బ్రతుకుతూ ఉన్నారు, ఎంత లోపభూయిష్టమైన ఆలోచన చేస్తూ మనుషులు బ్రతుకుతూ ఉన్నారు.
దేవుని బిడ్డలారా, ఎంత చక్కగా దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నా కొంతమంది ఏం చేస్తున్నారో తెలుసా? వాక్యాన్ని విని సరిదిద్దుకోవడం కంటే వారి తప్పుని సమర్థించుకునే వాళ్ళు ఎక్కువైపోయారు. అది వాళ్ళ తప్పుని ఒప్పుకోవడం లేదు. వాళ్ళ తప్పుని అయ్యో దేవుడు ఇలా చెయ్యొద్దు అంటున్నాడు కదా, ఈ రోజునైనా ఆయన మారదాం, ఈ రోజు నుండి అయినా అనేకులకు ఆశీర్వాదకరంగా ఉందాం అనుకుని వెళితే ఆశీర్వాదంలో నువ్వు ఇంకా దీవించబడతావు. కానీ చాలామందిలో ఏం కనబడుతుందో తెలుసా అంటే, చాలామంది యొక్క ఆలోచనలో ఏం కనబడుతుందంటే, వాళ్ళు సరిదిద్దుకోవడం కంటే వాళ్ళు సరిదిద్దుకోవడానికి ఇష్టపడని వారుగా వాళ్ళు సర్ది చెప్పుకునే వాళ్ళుగా ఎక్కువైపోయారు. నేను చేసేది పెద్ద తప్పేం కాదే, ఇది తప్పేంటి, నా బిడ్డలు నేను చూసుకుంటున్నాను, పక్క వాళ్ళు ఎందుకు చూస్తాను? అలాగే దేవుడు అనుకుని ఉంటే ఏమండి, అలాగే దేవుడు అనుకుని ఉంటే అంతే. ఎందుకు ఒక ఉదాహరణ మీకు చెప్తాను. అంటే ఒక ప్రయాణంలో ఒకళ్ళు ప్రయాణమై ఒక ఊరు వెళుతున్నారు. ఊరు వెళ్ళిన తర్వాత ఆ ట్రైన్ ఎక్కించడానికి తీసుకెళ్లారు, ఇద్దరు బంధువులు తీసుకెళ్లారు కూడా. జాగ్రత్తగా వెళ్ళిరమ్మని ఆ ట్రైన్ ఎక్కి చెప్పారు. అతను ట్రైన్ ఎక్కి వెళ్ళాడు, వేరే ప్రాంతానికి, చాలా దూర ప్రాంతానికి వెళ్ళాడు. ట్రైన్ దిగాడు, ప్రయాణమై వెళుతున్నాడు. వెళుతూ ఉంటే అకస్మాత్తుగా ఎదురు వచ్చిన వెహికల్ ఆ వ్యక్తిని గుద్దేసింది. గుద్ది పడిపోయి ఉన్నాడు, రక్తం కారుతూ ఉంది. కానీ ఆ ప్రాంత వాళ్ళకి తె ఆయనకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు అక్కడ. అదంతా వేరే ప్రాంతం, ఆయన పుట్టి పెరిగింది ఒక ప్రాంతం అయితే ఆయన వెళ్ళింది ఇంకో ప్రాంతం, ఎవరో తెలియదు. అయితే ఆ దారంటా వెళుతున్న ఇద్దరు ముగ్గురు చూసి వెంటనే జాలిపడి కనికరపడి వెంటనే ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి ఆ వ్యక్తిని వెంటనే అంబులెన్స్ను పిలిచి అంబులెన్స్లో ఎక్కించి హాస్పిటల్ చేర్చి అక్కడి వైద్యానికి కావలసిన సమస్తాన్ని సమకూర్చి ఆ ఇచ్చి ఆ ఆ వ్యక్తి బ్రతకడానికి వాళ్ళు కారణమయ్యారు. దేవుని బిడ్డలారా, ఏమండి, వాళ్ళు ఆ బిడ్డ అతను బ్రతకడానికి వాళ్ళు కారణమయ్యారండి. చూడండి, వాళ్ళు నాకెందుకులే, నేను నా పని మీద వెళ్తున్నాను, ఇతను ఎవరో పడిపోతే నాకెందుకులే అనుకుని ఉంటే ఏమండి ఆ వ్యక్తి బతుకుండేవాడా? అప్పుడు డాక్టర్ గారు అన్నాడట, లేచిన తర్వాత అని అడిగాడట, అయ్యా పది నిమిషాలు నువ్వు రావడం లేట్ అయ్యి ఉంటే నువ్వు చనిపోయి ఉండేవాడివి.
నువ్వు ఈ పాటికి చనిపోయి ఉండేవాడివి. కానీ సమయానికి వాళ్ళు నా దగ్గర తీసుకురావడం బట్టి వైద్యం చేసి నేను బ్రతికించగలిగాను. నాకెందుకులే అని వాళ్ళు అనుకుంటే ఆ వ్యక్తి చనిపోదుడు కదా. ఏమండి, మరి దేవుని వాక్యం వింటున్న ప్రియ సోదరుడా, ప్రియ తల్లి, నాకెందుకులే అనుకుంటున్నావేమో, నన్ను ఆశీర్వదించాడు చాలులే, నాకు ఇది ఈ పరిస్థితి చాలులే అనుకుంటున్నావేమో. పక్క వాళ్ళు పట్ల చాలా తక్కువగా నువ్వు ఆలోచిస్తున్నావేమో. దేవుని వాక్యం ద్వారా చెప్తున్నాను మీకు, ఇతరులను ఇతరుల పట్ల మన వైఖరిని మార్చుకోవాలి. లోతు గూర్చి అబ్రహాము దేవుని బ్రతిమలాడుకున్నాడు. పక్షపాతంగా నన్ను ఆశీర్వదించాడు కాబట్టి నేను నీకు ఏది ఇవ్వను అనలేదు. అబ్రహా అబ్రహాము తీసుకోవలసిన సమయం వచ్చినప్పుడు కూడా లోతుకు ప్రాధాన్యత ఇచ్చాడు. ఒక ఆమె అంది నా జీవితంలో, ఇదంతా మాది అందొక ఆవిడ. అప్పుడు అనుకున్నాను మనసులో, మాది అన్నావు కానీ మనది అనలేకపోయావమ్మా అనుకున్నాను నేను. దేవుని బిడ్డలారా, కొంతమంది మాది అనే దగ్గరే ఉంటారు. మనది, ఇది మనకిచ్చాడు దేవుడు అంటే ఎంత బాగున్నావు కదా. దేవుని బిడ్డలారా, నాది అనే మాట మాట్లాడారు. దేవుని బిడ్డలారా, నువ్వు ఎలాగున్నావు? నీ జీవితము ఎలాగుంది? అబ్రహాము జీవితంలోంచి అబ్రహాము ఆశీర్వదించబడటమే కాదు, అనేకులకు ఆశీర్వాదకరంగా అబ్రహాము జీవించాడు. అలాగని అబ్రహాము లోతుని పక్షపాత ధోరణిలో చూడలేదు. తన బిడ్డ తన బిడ్డతో సమానంగా చూశాడు. తన బిడ్డతో సమానంగా లోతు పట్ల ప్రేమను కలిగి ఉన్నాడు అబ్రహాము. ప్రతిదానికి నువ్వు వేరు చేస్తూ ఉంటారు కొంతమంది, ప్రతిదానికి ఎత్తి చూపుతూ ఉంటారు. అలా ఎత్తి చూపేస్తే దేవుని ప్రేమ ఏదమ్మా నీలో? దేవుని ప్రేమ ఏదయ్యా నీలో? ప్రతి దానికి ప్రతి విషయములో వేరు చేసి చూస్తూ ఉంటారు మీరు. అప్పుడు దేవుని ప్రేమ ఎక్కడుంది నీలో? దేవుని బిడ్డలారా, మనము దేవుని ప్రేమను కలిగి ఉండాలి. దేవుని ప్రేమను కలిగి మనము అబ్రహాములో ఉన్న విశిష్టమైన ఆ గుణలక్షణాలను మనము కలిగి ఉండాలి. దేవుని బిడ్డలారని ఈ వాక్యం ద్వారా దేవుడు మీకు తెలియపరుస్తున్నాడు. ఈ వాక్యం వింటున్న సోదరుడా సోదరి, మీ జీవితాలను దేవునికి ఇష్టలుగా మలుచుకోవాలి. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక మాట నేను మీకు చెప్పి వాక్యాన్ని ముగిస్తాను.
అబ్రహాము బ్రతిమలాడాడు లోతు గురించి. లోతు విషయంలో దేవుణ్ణి అడిగాడు. లోతును చూడండి, అబ్రహామును దీవించిన దేవుడు, అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు, అబ్రహాము ప్రార్థన బట్టి, అబ్రహాము చేసిన వేడుకున్న బ్రతిమాలిన ఆ పరిస్థితిని బట్టి దేవదూతను పంపించలేదా లోతు దగ్గరికి? ఆ సొదొమ గొమొర్రా ప్రాంతం నుండి వారిని బయటకు తీసుకురావడం కొరకు దేవుడు పని చేయలేదా అక్కడ? ఏమండి, ఎంత అద్భుతమైన సందర్భం అది. అయితే అక్కడ ఏం జరిగింది అంటే, ఆ ప్రాంతంలో నుంచి లోతు భార్య వెనక తట్టు చూసి, దేవుడు వెనక తిరిగి చూడొద్దని చెప్పాడు, చూసి ఉక్కు స్తంభంగా మారిపోయినట్లుగా దైవులు బైబిల్ వాక్యం మనకు తెలియపరుస్తుంది, దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమే, మనము ఈ లోకంలో ముందుకు సాగుతూ మనం ఇంకా వెనక వైపు చూసేవారుగా ఉన్నామేమో. అబ్రాహం అబ్రహామేమో దేవుని బట్టి ముందుకు సాగాడు ప్రయాణంలో, దేవుని బట్టి ముందుకే ప్రయాణం చేశాడు, దేవుడు సమస్తాన్ని అనుగ్రహించాడు. లోతు భార్య ఏమో వెనక చూడడం నేర్చుకుంది, వెనక వైపే తన దృష్టి పెట్టుకుంది. వెనక అనే అర్థానికి వెనక అనడానికి అర్థం ఏంటో తెలిసే, లోకం వైపే చూస్తుంది. నా ఆస్తి, నా పొలాలు, నేను కూడబెట్టుకున్నది, నేను దాచిపెట్టుకున్నది, ఇదంతా ఏమైపోద్దో అని లోతు భార్య వెనక్కి చూస్తూ ఉంది. అందుకనే ఆమె ఉక్కు స్తంభంగా మారిపోయినట్లుగా దేవుని వాక్యం చెప్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న వారులారా, అబ్రాహం వలె నువ్వు ముందుకు నడవటానికి ఇష్టపడుతున్నావా, లేక లోతు భార్య వలె వెనకకు చూడడానికి ఇష్టపడుతున్నావా? ఎలాగుంది నీ ప్రయాణం? ఎలాగూ జీవిస్తున్నావు నీ జీవితంలో? ఒక నిమిషం ఆలోచన చేయండి. ఒక నిమిషం నిన్ను నీవు పరీక్షించుకో. లోకము దాని ఆశలు గతించునని దేవుని వాక్యం రాయబడలేదా? దేవుని బిడ్డలారా, లోకం వైపు కాకుండా మనము దేవునిలో అబ్రహాము వలె దేవునిపైనే ఆధారపడి ముందుకు కొనసాగేవారుగా ఉండాలి. ముందుకు మనము జీవించే, ముందుకు అడుగు వేసేవారుగా మనం ఉండాలి.
చూడండి, అబ్రహాములో ఉన్న మూడు లక్షణాలు ఈ వాక్యం ద్వారా మీకు తెలియపరిచాను. మొదటగా అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు. అబ్రహాము అనేకులకు ఆశీర్వాదకరంగా అబ్రహాము మారాడు. నీవు నిన్ను దీవించినది అనేకులకు నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావని, అనేకులు చెయ్యందిస్తావని, అనేకులను ప్రోత్సహిస్తావని, అనేకులను లేవనెత్తుతావని, అనేకులకు సహాయపడతావని దేవుడు నిన్ను ఆశీర్వదించాడు. అది మర్చిపోకు. రెండవదిగా మనం చూసాం, అబ్రహాము లోతు పట్ల పక్షపాత వైఖరి లేదు. తన బిడ్డ బిడ్డతో సమానంగానే లోతుని చూశాడు. లోతు పట్ల ప్రేమ కలిగి ఉన్నాడు అబ్రహాము. నువ్వు ఎలాగుంటున్నావు ఒక నిమిషం ఆలోచించే. మూడవదిగా మనం చూసాం, లోతు భార్య లోకం వైపు చూసి దేవుని ఉగ్రతకు లోనైంది. అబ్రహాము దేవుని మాట మీద ఆధారపడి ముందుకు సాగాడు. నువ్వు వెనక్కి చూస్తున్నావా? దేవుడి వాక్యం అంటుంది కదా, గురి యొద్దకే మనం పరిగెట్టాలట. ఒకడు నాగటిపై చెయ్యి వేసి వెనక తట్టు తిరుగువాడు నాకు పాత్రుడు కాదు అని దేవుని వాక్యం చెప్తా ఉంది. నువ్వు వెనక తట్టు తిరుగు చూసేవాడిగా, లోక ఆశల వైపు చూసేవాడిగా, లోక ఏచ్చల వైపు పరుగులెట్టేవాడుగా, లోకములో ములుగు తేలుతున్నవాడుగా నువ్వు ఉన్నావేమో. లోకపు చూపు, వెనక చూపు, దాన్ని మార్చుకుని దేవునిలో ముందుకు సాగుదాం, దేవుళ్ళో ముందుకు అడుగు వేద్దాం. దేవుడు అట్టి విధంగా మిమ్మల్ని నడిపించునుగాక. దేవుడి వాక్యం ద్వారా మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూయండి, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మహిమ కలిగిన దేవానికి వందనాలు. ప్రభువా, మరి అబ్రహామును మా ముందు పెట్టి మాకు అనేక మూడు విషయాలు, మూడు సత్యాలను మాకు నేర్పించావు. ప్రభువా, నిజమే, అబ్రహాము అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నాడు. ప్రభువా, మా జీవితాలు కూడా ప్రభువా నిజమే, ఈ స్థితి ఇచ్చింది నీవే, ఇట్టి ఘనత ఇచ్చింది నీవే. ప్రభువా, మా స్వార్థం మేము చూసుకోవడం కాక కాదు నాయన, మేము అనేకులకు ఆశీర్వాదకరంగా ప్రభువా నిష్కల్పటమైన హృదయముతో ప్రభువా మాకంటే ప్రభువా ఇతరులు ఆశీర్వదించబడాలని ఆకాంక్షించేవారుగా మేము ఉండే కృప దయచేయండి తండ్రి. అట్టి జీవితాలు ఈ వాక్యం విన్న వారికి కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, అబ్రహాము నిజమే తండ్రి, ప్రభు ఎంత ప్రభు మంచి లక్షణాలను కలిగి ఉన్నాడు. అబ్రహాము లోతు పట్ల పక్షపాతం వైఖరి లేదు.
కానీ ప్రభువా నిజమే, మేము కూడా ఇతరులను ఒకలాగా ఒకరిని ఒకలాగా మేము చూడక నీ ప్రేమను కలిగి మేము ముందుకు సాగే కృప దయచేయండి. మూడవదిగా ప్రభు మాతో మాట్లాడావు. లోతు భార్య లోకం వైపు చూసి వెనక వైపు తట్టు తిరిగి నీ ఉగ్రతకు లోనైంది నాయన. మేము లోకం వైపు వెనక తట్టు మేము చూడక గురి యొద్దకే పరిగెట్టేవారుగా, నా పొరుగును కడముట్టించి తిని నా కొరకు జీవకిరీటం ఉందని పౌలు అన్నట్లుగా నాయన మేము ప్రభువా ముందుకే కొనసాగటానికి, నీలో ముందుకు పరుగులు పెట్టడానికి, ఏగిరపడటానికి నీ కృప దయచేయండి. నీ కృపలో మమ్మల్ని బలపరిచి ఈ వాక్యం విన్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను, ప్రతి ప్రభువా ఎవరైతే ఈ వాక్యం విని నాతో ప్రభువా ఏకీభవించి ప్రార్థిస్తున్నారో వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి. వారు అనేకులకు ఆశీర్వాదకరంగా మలచి మీ నామాన్ని మహిమ తెచ్చుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.